ఈ కూటమి ప్రభుత్వం పనితీరు చేసేది గోరంత, చెప్పుకునేది కొండంత అనే సంద్రంగా సాగుతుంది. ఎందుకంటున్నానంటే ఈరోజు ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది, నల్ల బార్లీ రైతులకు రైతులు రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుంది అని. మార్క్ఫెడ్ ద్వారా నల్ల పా నల్ల బార్లీ పొగాకు ప్రభుత్వమే కొనబోతుంది అనేది ఒక ప్రకటన చేశారు. మరి అదే ప్రభుత్వం మిర్చి రైతుల విషయంలో ఎందుకు అంత అశ్రద్ధ చేస్తుందో నాకు అర్థం అవ్వట్లేదు. గత ఏడాది మిర్చి సాగు చేసినటువంటి రైతులు తీవ్రంగా నష్టపోయారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మిర్చి రైతులకు ఒక స్వర్ణయుగంలాగా సాగిందండి. క్వింటా అత్యధికంగా దాదాపు ఇరవై ఐదు వేల వరకు పలికింది. కానీ ఈ ప్రభుత్వంలో అత్యల్పంగా ఆరు వేల వరకు పడిపోయింది. ఫిబ్రవరి నెలలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డు సందర్శించి రైతుల్ని పరామర్శించి మిర్చి రైతులకు కనీస మద్దతు ధర ప్రకటించాలని ఆ కార్యక్రమం చేయబోతున్నారని ప్రభు కూటమి ప్రభుత్వ నాయకులు ఆర్భాటపు ప్రకటనలు చేశారండి. ఏంటంటే కేంద్ర సహకా కేంద్రం సహకారంతో కనీస మద్దతు ధర పదకొండు వేల ఏడు వందల చిల్లర ఉండబోతుంది అని నారా లోకేష్ గారు, అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ట్విట్టర్ ద్వారా తెలిపారండి. దాంతోపాటు కేంద్ర మంత్రికి ఒక లెటర్ కూడా రాశారు. కనీస మద్దతు ద్వారా పదకొండు వేల ఏడు వందల చిల్లర ఉండాలని, అప్పటికే అమ్మినటువంటి రైతుల దగ్గర నుంచి ఎవరైతే తక్కువగా అమ్మారో వాళ్ళకు మళ్ళీ అంత తక్కువ అమౌంట్ని తిరిగి అందిస్తామని ప్రకటన చేశారు. దీనికి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుందని కూడా ఆర్భాటంగా ప్రకటన చేశారు. కానీ మీ మీరు మీరు ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా మిర్చి రైతులకి ఇవ్వకపోవడం ఎంత శోచనీయమో ఒక్కసారి ఆలోచించండి. మిర్చి రైతుల్ని మీరు బాగా దగా దగా చేశారండి. దీంతో ఏంటంటే ఈ సంవత్సరం ఎవరైతే మిర్చి పంట వేయాలి అనుకున్నారో వాళ్ళు చాలా ఆలోచనలు పడ్డారు. మళ్ళీ అదే నష్టాలు కలిగిస్తుందేమో, మళ్ళీ మనం కోలుకోవేమో అన్న ఒక తీవ్ర నిరాశతో ఈ సంవత్సరం మిర్చి వేయాలనుకున్న వాళ్ళు కూడా వెనకడుగు వేస్తున్నారు. దాంతోపాటు ఎవరైతే వెయ్యాలి అనుకున్నారో వాళ్ళకి పెట్టుబడి దారిగా పెట్టుబడితనంగా కూటమి ప్రభుత్వం ఎలక్షన్స్కి ముందు అన్నదాత సుఖీభవ అని ఒక ఇరవై వేలు రైతులకి ఇస్తాను అని చెప్పేసేసేసి చెప్పారు. ఈ నెల ఇరవయో తారీఖు నుంచి ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అమలు చేస్తామని ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారు.
రైతు ఇచ్చేది ఈ అన్నదాత సుఖీభవ ఇరవయో తారీఖున గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తారు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మేము కూడా ఆ రోజు ఇస్తున్నాం. ఆగ రేపు.
ఈ నెల ఇరవయో తారీఖున ఇస్తానన్నారు. ఈరోజు ఇరవై ఐదో తారీఖు అండి. ఇంతవరకు దాన్ని ఊసే లేదు. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతులకి అన్నదాత సుఖీభవ అనే ఈ పథకాన్ని అందజేసి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా పెట్టుబడి దానికి ఉపయోగించుకునేలాగా వాళ్ళకి సహాయపడాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎవరికైతే గత సంవత్సరం లాస్ వచ్చిందో వాళ్ళందరికీ ఏదైతే మీరు రీయింబర్స్ చేస్తున్నారో, ఎవరైతే తక్కువ మద్దతు ధర కన్నా తక్కువగా అమ్ముకున్నారో వాళ్ళందరికీ తిరిగి ఇస్తానన్నట్టు సొమ్ము వెంటనే ఇప్పించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మీ పనితనం మాటల్లో కాకుండా చేతల్లో చూపించాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున మేము కోరుకుంటున్నాం. Thank you.